Hi friends, good morning. అయితే నిన్న ఒక విచిత్రంగా అయిపోయింది. అదే విచిత్రమైన కాదు కానీ షాక్ అయ్యాను. ఏం లేదు, యూట్యూబ్లో ఒక ఫీచర్ తీసుకొచ్చిండు పెద్ద మనిషి. అది షాక్ అయినా హ్యాపీగా కూడా ఫీల్ అయినా. అయితే ఏంటంటే థర్టీ సెకండ్స్ సిక్స్టీ సెకండ్స్ చేసిండు షార్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు. స్టార్టింగ్లో థర్టీ సెకండ్స్ మాత్రమే ఉండే, I mean fifteen seconds ఉండే. దాన్ని థర్టీ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ చేసిండు, తర్వాత సిక్స్టీ సెకండ్స్ చేసిండు. ఇప్పుడు ఏం చేసిండు పెద్ద మనిషి, డైరెక్ట్ త్రీ మినిట్స్ చేసిండు. అయితే అది ఎట్లా తెలిసింది అంటే, నేను ఒక వీడియో ఉండే వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంది. అయితే ఆ వీడియో అప్లోడ్ చేద్దాము అని నేను చేస్తుంటే, అరే ఓన్లీ వన్ మినిట్ కదా అప్లోడ్ చేస్తుంది ఎట్లా, సరే పోతే ఉంది ఫిఫ్టీన్ సెకండ్స్ వీక్ వీక్ అంతే. కానీ నేను అదే ట్యాప్ చేసినాను. ట్యాప్ చేసి సిక్స్టీ సెకండ్స్ మీద ట్యాప్ చేసేసరికి డైరెక్ట్ మళ్ళీ త్రీ మినిట్స్ వచ్చింది. మళ్ళీ చూస్తే మళ్ళీ ట్యాప్ చేసిన సిక్స్టీ సెకండ్స్ ఉంది, మళ్ళీ ట్యాప్ చేసిన thirty three seconds three minutes ఉంది. అరే ఇప్పుడు అప్డేట్ ఇచ్చింది ఏంది సరే చేసి వద్దని చూస్తారు కదా, అప్లోడ్ అయ్యి షార్ట్ వీడియో. అంటే ఇప్పుడు మీరు షార్ట్ వీడియోస్ త్రీ మినిట్స్ దాకా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, తెలివి తక్కువ, అది తెలివి తక్కువ ఏం కాదు, మనకే బొక్క అవుతుంది. ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో, యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళకే బొక్క. ఎందుకు ఇవాళ రేపు ఎవడు ఫుల్ వీడియోస్ చూస్తలేరు, అది కామన్. అంటే ఓకే, నేను వాళ్ళ పర్స్పెక్టివ్, ఒక సబ్స్క్రైబర్ పర్స్పెక్టివ్లో కూడా చెప్తాను. అంత సోది కూడా ఏంటాడు. ఇప్పుడు నేనే ఇంత పెద్ద సోది చెప్తున్నా, ఇదంతా తినడానికి లేదు. మెయిన్ వానికి ఏం కావాల్సింది ఏముంటుంది, మెయిన్ టాపిక్. ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నా అనేది ఎంత వన్ మినిట్ టూ మినిట్స్ ఉంటుంది, అది మాత్రం వినాలనుకుంటారు వాళ్ళు. ఈ సోది అంతా కూడా వింటాడు, వినడు. అరే కరెక్టే కదా. సరే అట్లనే వాళ్ళు ఏం చేస్తారు, ఆ వన్ మినిట్ టూ మినిట్ ఏదైతే మెయిన్ టాపిక్ ఉందో అదే ఏంటో విడిచిపెడతారు. సో అందుకే వీళ్ళు ఏం చేశారు, youtube shorts shorts లో స్టార్ట్ చేశారు. అన్నీ ఎప్పుడు షార్ట్లో ఇప్పారైతే అయిపోద్ది కదా అని మెయిన్ మెయిన్ టాపిక్స్ కొన్ని అదే అలా అయితే ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు షార్ట్సే చూస్తారు, మెయిన్ వీడియో ఎవడు చూస్తలేడు. సో అందుకే ఓకే అట్లా ఏం చేసిన త్రీ మినిట్స్ చేసినాక త్రీ మినిట్స్ దాంట్లోనే ఈ షార్ట్లలో చూసినాక మెయిన్ వీడియోస్ ఎవడు చూస్తాడు, ఇక ఎవడు ఎవడు ఇంట్రెస్ట్ కూడా రాదు. ఒక అప్పుడన్నా చూసేటోళ్ళు చూస్తారు, ఎవడైతే మెయిన్ మెయిన్ సూపర్ కంటెంట్ ఉందో రెగ్యులర్ ఫాలో అవుతారో దానికి మాత్రమే అవుతారు. ఇట్లా ఉన్నాక ఇట్లా చేసినాక చిన్న చిన్న యూట్యూబర్లు, కొత్త కొత్త వచ్చేటోళ్ళు, సీనియర్ యూట్యూబర్లు ఫ్యూచర్లో సక్సెస్ అని హోప్ ఉన్నాడు నా అట్లా అంటాడు. ఏమైపోవాలి ఏమో. ఇది నాకు మంచి ఫ్యూచర్ అంటే మంచి ఫ్యూచర్ అని నేను చెప్పలేను, అలా అని పనికిరాని ఫ్యూచర్ అని కూడా చెప్పలేను. బట్ అంత అవసరం లేదు. షార్ట్ వీడియోకు ఇంత చేసి పెట్టడం వేస్ట్ కూడా. మళ్ళీ దీన్ని నువ్వు వర్టికల్గా కాకుండా హారిజంటల్గా పెట్టినా కూడా వస్తుంది. ఎందుకు ఈ మాత్రం దానికి దానికి shorts అనేది పెట్టుడు నాకు అర్థమవుతుంది. పెద్ద దండం అయ్యా.